Hi hi friends, welcome to our channel. మేము ఇవాళ కటింగ్ కటింగ్ షాప్ పెట్టబోతున్నాం. లాస్ట్ టైం చేసాం కానీ అది మంచిగా రాలే. ఈసారి నీట్ అండ్ క్లీన్ వీడియో చేద్దాం అనుకుంటున్నాం. అందుకే ఈ పేరు నిగాస్వి తెలుసుగా, లాస్ట్ టైం చెప్పిన.
ఎక్కడ
ఉండు. దా. ఇక కనిపిస్తుందా?
ఎర్రా
దా.
లైట్ అయితే మంచిగా అమ్మ వెనకాల వెనకాల జుట్టు వచ్చేది.
ఇక ఈమెనైతే
హాయ్
లే లే ఇక లే లే ఇక్కడ కూర్చుంది.
లే ఇక్కడ కనబడుతుంది.
దువ్వాలే దువ్వాలే దువ్వాలే. మంచిగా ఉన్నది ఇక.
అక్కడ
కట్ చేస్తాను మళ్ళీ మీ మమ్మీ ఇటు ఉండు, ఇట్లుండు.
దగ్గరకు చేయాలి, దగ్గరికి దగ్గరికి దగ్గర శాండిలే.
ఆగు, వేడ కట్ చేసిపోతుంది.
ఇక ఫ్యాన్ తిరుగుతుంది. హాయ్ ఫ్రెండ్స్, మనం
ఆగు, అయిపోయిందా? ఇప్పుడు కట్ చేసి వద్దు వద్దు, ముంగట వద్దు. వాళ్ళ మమ్మీ వాళ్ళ మమ్మీ ఇక్కడ ఉన్నారు. కటింగ్ షాప్
నిజంగా చెప్తారు దానికి ఏం కట్ చేయం. అది నాకు కట్ చేయొద్దు, దేవుని ముట్టుకొని కట్ చేస్తే ప్రాణం తగ్గుతుంది.
అది ఆమె కట్ చేద్దాం. దువ్వొచ్చు.
అది వచ్చి ఏం కాదు.
వేసింది
నువ్వు నాకైతే వెనకల్లా కట్ చేయడం రాదు. ఓ అమ్మ
వేసింది.
వేసిండు శాండీ.
లే, డబ్బులు ఇయ్యి.
ఇగో
ఏ డబ్బులు
ఒక్కటే ఒక్కటే తీసింది.
సైకిల్
చెప్పింది ఇది కట్ చేసిందని ఎప్పుడు మనకు చూపిద్దామని కదా.
కట్ చేసింది.
ముందుగా చేయడు కదా ఫ్రెండ్స్, ఈ మంచిగా ఉన్నాయి ఇట్లా పెడితే.
కాదు, ఆగు. లాస్ట్ అసలు కట్ చేయలే కట్ చేయలే లిడ్ అంటుంది కదా లాస్ట్ టైం. ఒకటి పెన్నుకి వెనక చాక్ లిడ్ ఉండే. వెనక వెనక డబ్బులు.
అదే నా మేడం కట్ చేసాం. లైక్ చేయండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, మేము వెళ్తున్నాం, లైక్ చేయండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ కాసి ఘోరం చేస్తున్నా ఫ్రెండ్స్.